నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ శివకృష్ణయ్య, పోలీసు కార్యాలయంలో ఎస్ఐ మొహమ్మద్ హనీఫ్, సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ప్రసాద్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నరసింహారావు జాతీయ జెండాను ఎగురవేశారు. అలాగే అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లోనూ జాతీయ జెండాను ఎగురవేసి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగఫలమే నేటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలని అన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన నాయకులను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ శాంతి, అహింసా మార్గంలో నడవాలని సూచించారు. ఈ వేడుకలలో కార్యాలయాల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సావధాన్. ఇప్పుడు దీన్ని లాగండి సార్. జనగణ గణమ. సార్ ఉండండి సార్.
మన దేశ భక్తులైన ఎంతోమంది వీరులను మనం స్మరించుకోవాల్సిన దినం. ఎంతోమంది దేశభక్తులు అయిన ఆజాద్ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, గాంధీజీ, అలా ఎంతోమంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అనేక రకాల వారి వారి దారుల్లో వారి వారి విధానాల్లో స్వాతంత్ర పోరాటం కోసం వారి యొక్క ధన మాన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి బ్రిటిష్ వారి మధ్య నుంచి మనకి స్వాతంత్రం కల్పించి ఇచ్చారు. పోరాట పటిమ, వారి యొక్క స్ఫూర్తి మొదలగు వాటిని మనం ఆకలింపు చేసుకొని మన యొక్క నరనరాల్లో ఆకలింపు చేసుకొని వారి వారి యొక్క విధానంలోనే మనం పయనించి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని, మన యొక్క సక్సెస్లో వాళ్ళ యొక్క పోరాట పటిమను గుర్తు తెచ్చుకొని అది మన సక్సెస్కి ఆకలింపు చేసుకొని కష్టపడి పనిచేసి మనం కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, హింస కానీ ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. వాటి వాటి వేటికి కూడా తావివ్వకుండా మనం శాంతి, అహింస మార్గాల్లో పయనించి మంచి మంచి గుణాలతో, మంచి నడవడికతో అందరికీ రోల్ మోడల్గా ఉండే విధంగా మనకు విధి విధానాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కార్ జోన్ మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. Car Zone, the ultimate car decors, current office centre, Dargamitta, Nellore.